హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే మా ఊర్లో కోమర్లో శ్రీ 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 వడ్డివారి paddhalaankammathalli సంబరం అనేది స్టార్ట్ అవుతుందండి. టోటల్గా ఈ సంబరం అనేది 11 డేస్ ఉంటుందన్నమాట. దానికి సంబంధించిన వీడియో, పద్దాలంకమ్మ తల్లి మనకి విగ్రహం అనేది ఎలా ఉంటుంది, దాని బ్యాక్ స్టోరీ ఏంటి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మా ఊరు ఎంట్రన్స్ చూసారు కదా, అక్కడి నుంచి కొంచెం స్ట్రైట్గా రాగానే మనకి లెఫ్ట్ సైడే ఇలా పెద్ద ఆర్చ్ అనేది కనిపిస్తుంది. ఇదే paddhalaankammathalli ఆర్చ్ అనమాట అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తేనే మనకి temple అనేది వస్తుందన్నమాట. మనకి అమ్మవారిని నిలబెట్టడం అనేది 17th నిలబెడుతున్నారండి. 17th of April అనమాట. ఏప్రిల్ 17వ తారీఖు నుంచి మళ్ళీ ఏప్రిల్ 27వ తారీఖుకి మనకి సంబరం అనేది ముగుస్తుంది. టోటల్గా 11 రోజులు వచ్చిందండి సంబరం అనేది. దీంట్లో సాగా, చిన్న సంబరం, దొడ్డి గంగలు, పెద్ద సంబరం, పాల పొంగులు, ఇలా 5 మెయిన్ ఈవెంట్స్ ఉంటాయండి. ఆ 5 మెయిన్ ఈవెంట్స్కి మధ్యలో ఒక్కొక్క రోజు గ్యాప్ వస్తూ ఉంటుందన్నమాట. అలా టోటల్గా 11 డేస్ జరుగుతుందండి సంబరం అనేది. ఏ ఏ రోజు ఏం జరుగుతాయో నేను డిస్క్రిప్షన్ బాక్స్లో డేట్స్తో సహా ఇస్తానండి, దాంట్లో ఒకసారి చూడండి. ఈ పక్కన ఉన్నదే మా హౌస్. మా హౌస్ బ్యాక్ సైడే పద్దాలంకమ్మ వారి temple అనమాట అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి చిన్న స్ట్రీట్లోకి. చిన్న స్ట్రీట్లోకి వెళ్తే మనకి పద్దాలంకమ్మ వారి temple అనేది మనకి డైరెక్ట్గా కనిపిస్తుంది. మా ఊర్లో ఉన్న ఈ దేవతకి స్పెషాలిటీ ఏంటి అంటే, మనకి విగ్రహం ఉంటుంది కదండి ప్రతి దేవత గుడిలోనూ, అలా విగ్రహం అంటూ ఏమీ ఉండదు. ఓన్లీ మనం నెమలి కుచ్చుల్ని విగ్రహం కింద భావించి అమ్మవారి కింద పూజిస్తామండి. ఆ నెమలి కుచ్చులు కూడా ఎందుకని అలాగే పెట్టాము అంటే, ఫస్ట్ ఇంతవరకు పూర్వకాలంలో అమ్మవారు ఎవరో ఇద్దరు బాటసారులకి వెళ్తూ ఉంటే వాళ్ళకి ఒక ట్రంకు పెట్టి లాంటిది ఏదో కనిపించిందంటండి. ఆ ట్రంకు పెట్టిని దాంట్లో ఏముందో చూద్దామని చెప్పి దాన్ని ఎత్తి తీసుకెళ్తూ ఉంటే ఒక చోటన అది బాగా బరువు ఎక్కినట్టు అనిపించేసి కింద పెట్టేశారంటండి. అసలు దాంట్లో ఏముందో చూద్దామని చెప్పి ఓపెన్ చేశారంట. ఓపెన్ చేస్తే దాంట్లో ఇలా అమ్మవారి నెమలి కుచ్చులు, ఇలా బెత్తం ఉంటుందండి, మీకు చూపిస్తాను. ఆ బెత్తం, త్రిశూలం ఇవన్నీ దాంట్లో కనిపించాయంటండి, చిన్న చిన్న లక్క పెడతలోని. అప్పటి నుంచి ఆ ప్లేస్లోనే ఫస్ట్ అమ్మవారిని అయితే నిలబెట్టి అక్కడే పూజించడం స్టార్ట్ చేశారండి. అది ఎవరికి దొరికింది అంటే ఇలా వడ్డీ వాళ్ళకి, వడ్డీ అంటే ఇంటి పేరండి, ఆ తరపు వాళ్ళకి దొరికిందంట. అప్పటి నుంచి వాళ్ళే సంబరాలు కానీ ఏమైనా చేస్తారు. అందుకనే పద్దాలంకమ్మ తల్లికి కూడా కులదేవత కింద కొలుస్తారనమాట అండి. అందుకే శ్రీ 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 వడ్డివారి paddhalaankammathalli అని చెప్పి పేరండి. వాళ్ళ కులదేవత, వడ్డివారి కులదేవత అనమాట అండి. jathara ఇవన్నీ జరిపించేది కూడా వడ్డీ వాళ్ళే. అమ్మవారు కూడా దొరికింది వయ్యేరు అవతల మనకి పొలాలు ఉంటాయండి. ఆ పొలాల దగ్గర అయితే అమ్మవారు కనిపించారనమాట. ఫస్ట్ అయితే అక్కడే పెట్టారు. కాలక్రమేణా ఒయ్యేరు బాగా వరదల కింద అలా రావడం వల్ల, మునిగిపోవడం వల్ల ఏం చేశారు అంటే అక్కడి నుంచి ఊర్లోకి తీసుకొచ్చి ఊర్లో ఇదే ప్లేస్లో నిలబెట్టారండి. నిలబెట్టిన తర్వాత ఫస్ట్ ఒక పూరి గుడిసె కింద వేసి దాంట్లో పెట్టారు. దాని తర్వాత పెంకుటిల్లు కింద మార్చారు. తర్వాత ఇప్పుడు బిల్డింగ్ టైప్లో కట్టారనమాట అండి. పైన ఈ బిందెలు కట్టారు కదండి, ఈ బిందెల్లో లక్క పెడతలు ఉంటాయన్నమాట. అమ్మవారికి లక్క పెడతలు లాస్ట్ రోజు బిందెలు దింపి అవన్నీ నీట్గా వాష్ చేసిన తర్వాత దాంట్లో పాత లెక్క పెడతలు తీసేసి కొత్త లక్క పెడతలు పెట్టి మళ్ళీ పైన పెడతారండి. అమ్మవారు వాళ్ళ నూటొక్క అక్క చెల్లెలతోనూ పోతురాజుతోనూ వచ్చి అక్కడ జాతరలో పాల్గొని ప్రసాదం అయ్యి స్వీకరించిన తర్వాత ఆడుకుంటారు అని చెప్పి నమ్మకం అనమాట అండి. ఇప్పుడు నేను paddhalaankammathalli ఫస్ట్ అసలు ఎక్కడ దొరికింది అక్కడికి చూపించడానికి తీసుకెళ్తున్నానండి. ఇది ఊరి అవతల ఉంటుందన్నమాట. అంటే మాకు పొలాలు స్టార్ట్ అయిపోతాయి అక్కడి నుంచి. ఇందాక బ్రిడ్జ్ చూపించాను కదండి, ఆ బ్రిడ్జ్ దగ్గర ఇదంతా ఒయ్యారనమాట అండి. ఇంతవరకు ఈ బ్రిడ్జ్ ఉండేది కాదు. అప్పుడు చిన్న చిన్న పడవల్లో అటు నుంచి ఇటు దాటి పొలానికి వచ్చేవారు అనమాట అండి. రోజు ఈత వచ్చిన వాళ్ళైతే నార్మల్గా వాటర్లో దిగేసి వచ్చేసేవారండి. ఇక్కడ ఈ ప్లేస్లోనేనండి మనకి అమ్మవారు బరువెక్కిందని చెప్పాను కదండి, పెట్టి దింపి చూసారని చెప్పాను కదా. ఫస్ట్ అమ్మవారు ఇక్కడే ఉండేవారు అనమాట అండి. ఇక్కడ వేప చెట్టు, చింత చెట్టు రెండు ఉంటాయండి పక్క పక్కనేని. ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉంటాయి అన్నమాట. ఈ మధ్యలో పుట్ట రీసెంట్గానే పెట్టారండి. గుమ్మడి నాగుల చవితికి దేనికైనా వేయడానికి పాలు, పుట్టలో పాలు వేయడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి ఇది కొత్తగా పెట్టింది. ఇక్కడైతే ఒక పక్కనేమో వేప చెట్టు, ఒక పక్కనేమో చింత చెట్టు ఉంటారండి. దాన్ని ఇప్పుడు దేవత కింద కొలుస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆల్రెడీ స్టోరీ చెప్పాను కదండి, ఆ స్టోరీలో ఆ బాక్స్ దొరికింది, ఫస్ట్ అమ్మవారిని పెట్టింది మొత్తం అంతా ఇక్కడే అనమాట అండి. ఆ వెనకాలే ఒయ్యేరు ఉంది కదండి, అది ఒక్కొక్కసారి పొంగిపోయి పైకి వచ్చేస్తుంది కదా, అప్పుడు వాటర్ అవన్నీ వచ్చేయడం వల్ల కావచ్చు. కాలక్రమేణా ఏం చేశారు అంటే ఇదివరకు ఇటు సైడు లైటింగ్ కానీ అసలు ఏమీ ఉండేవి కాదని, నైట్ టైం ఇటు సైడ్ రావడానికి కూడా భయపడేవారంట. అలా కాలక్రమేణా ఏం చేశారు అంటే అమ్మవారిని ఇక్కడి నుంచి తీసి ఊర్లో మధ్యలో నిలబెట్టారనమాట అండి. అక్కడ గుడి కట్టారు. ఈ ప్లేస్ని మేము చింత అని పిలుస్తామండి. ఎక్కువ ఈ చింత దగ్గర ఏం చేస్తారు అంటే దేవతకి మొక్కుకుంటారు కదండి, ఆ మొక్కుకునే వాళ్ళందరూ ఇక్కడికే తీసుకొస్తారండి. ఇక్కడికి తీసుకొచ్చి మొక్కులు అవన్నీ మొక్కిన తర్వాత వేటల్ని అవి ఇక్కడే వేసుకుంటారు. కావాలి అంటే అక్కడ పిల్లల్ని ఉయ్యాల్లో వేయడానికి ఉయ్యాలు కూడా సౌకర్యం ఉందండి. ఇదేనండి ఒయ్యేరు. మనకి సంబరంలో లాస్ట్ డే కూడా ఇక్కడికి తీసుకొస్తారండి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కానీ, కడుపు చల్లగా ఇలా మంచిగా ఉండాలి అనుకునే వాళ్ళు కానీ, మనం ఇక్కడ అమ్మవారి దగ్గర పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి అక్కడ పడుకుంటే పుట్టమన్ను అని చెప్పి పుట్టమన్ను ఇస్తారండి. ఆ పుట్టమన్ను ఎక్కడ ఉంటుందో కూడా చెప్తాను. ఇక్కడ మధ్యలో ఒక చెట్టు కనిపిస్తుంది కదండి, ఆ చెట్టు దగ్గరే పుట్ట ఉంటుందన్నమాట అండి, నాగుల పుట్ట. మేము ప్రతి సంవత్సరం నాగుల చవితికి ఇక్కడికే వచ్చి పుట్టలో పాలు వేసేవాళ్ళం. అక్కడికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక్కడ కూడా ఒక పుట్ట ఏర్పాటు చేశారనమాట. కొంతమంది ఇక్కడ, కొంతమంది అక్కడ వేస్తారని చెప్పి. అక్కడ పుట్ట ఉంటుంది కదండి, ఆ పుట్టలో ఆవు పాలు అవి వేసి పిసికి ఉండలు చేసి అవి ఇస్తారనమాట అండి. అవి మింగేసిన తర్వాత కాసేపు పడుకోబెడతారండి. పడుకోబెట్టి కథ చెప్తారనమాట.
ఆ రోజు ఈవినింగ్ భోజనాలు ఉంటాయండి. ఇంకా అప్పుడే ఉపవాసం ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ బంతి వాళ్ళకే పెడతారు. అలా చేస్తే పిల్లలు పుడతారు అని నమ్మకం అండి. డే వైజ్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.